ఈరోజు మనం ఇక్కడ సమావేశంగా సార్ గారు ఎప్పుడు సభ్యత్వము ప్రతిసారి సభ్యత్వం తీసుకుంటారు. సానుకూలంగా మనకు ఖచ్చితంగా మీ ఆర్గనైజేషన్ సంబంధించి ఏ విషయాలను కూడా లీగల్గా నా యొక్క సపోర్ట్ ఎల్లప్పుడూ ఉంటుందని మనకు మరి నియమితులైనటువంటి మన శ్రేయోభిలాషి అడ్వకేట్ S N. రాజేష్ రెడ్డి సార్ గారికి ఈరోజు మనము మన ఐక్యవేదిక ద్వారా, అదేవిధంగా మన అల్మదద్ కంప్యూటర్ సెంటర్ ద్వారా ఈరోజు ఇక్కడ మనం సన్మాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన ఐక్యవేదిక మిత్రులందరికీ వారికి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తూ, మరి ఒక వ్యక్తి ఒక వృత్తిలో కొనసాగుతూ మరి వారు మంచి సేవా గుణంతో సామాజిక దృక్పథంతో మరి ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం అందిస్తూ మరి ఈరోజు ప్రభుత్వం తరపున నియమితులైన మన శ్రేయోభిలాషి సార్ అయినటువంటి రాజేష్ రెడ్డి సార్ గారు A.P.Pగా నియమితులు కావడము మనకు చాలా సంతోషకరము. అదేవిధంగానే సార్ గారి ద్వారా సమాజానికి ఇంకా మంచి సేవలు అందాలని, ఇలాంటి వ్యక్తులను మరి న్యాయవాది వృత్తిలోనే కాకుండా సామాజిక దృక్పథానికి సంబంధించిన అంశాలలో కూడా సార్ గారు ఎన్నో రకాలుగా మనకు సహాయ సహకారాలు అందిస్తూ మనకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి వ్యక్తి రాజేష్ రెడ్డి సార్ గారు. నేను అంటే సారు వారి యొక్క వృత్తిపరంగా ఏ పార్టీ వారని కానీ, ఏ కులం వారని కానీ, ఏ మతం వారని కానీ కాకుండా సార్ గారు ఆయన వృత్తి ధర్మంతో అది ఏ పార్టీ వారు వచ్చినా కూడా, ఏ లీడర్కి సంబంధించిన వ్యక్తులు వచ్చినా కూడా సార్ గారు తన వృత్తి ధర్మంతోనే సార్ గారు ఎన్నో రకాలుగా మాకు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందించినందుకు నేను ఈ సభాముఖంగా మన రాజేష్ రెడ్డి సార్ గారికి నేను ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో అనుభవాలు నాకు సార్ గారి ద్వారా నాకు ఎన్నో రకాలుగా మనకు సహాయ సహకారాలు అందించినారు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఈరోజు మనము మన యొక్క కార్యక్రమంలో, మన యొక్క కార్యాలయంలో సార్ గారిని సన్మానించుకోవడం ఒక అదృష్టంగా భావిస్తూ మరి ఈ కార్యక్రమానికి చేసినట్టు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా వారికి అభినందిస్తూ తెలియజేస్తున్నాను. మరి సార్ గారు ఒక పార్టీ పరంగా కాకుండా మిత్రులు శివరామరెడ్డి ఒక న్యాయవాద వృత్తిలోనే కాకుండా రాజకీయ పరంగా, సామాజికంగా పిలుస్తున్నారు. ఇది విషయం సార్ అని చెప్పాను. మరి సార్ గారు నాకంటే ముందే, నేను ఫోన్ చేసిన 5-10 నిమిషాల లోపే నాకంటే ముందే సార్ గారు నా కోసం స్టేషన్కి రావడం, కూర్చోవడం జరిగింది. అంటే ఒక కమిట్మెంట్తో, అంటే ఒక ఆయనకు సంబంధించిన వ్యక్తులను కాపాడుకోవాలని ఒక ఉద్దేశంతోనే అంత ధైర్యంగా ఇమ్మీడియట్గా స్పందించి వారికి న్యాయం చేసే విధంగా సహకరించే గుణం కలిగిన వ్యక్తి మన రాజేష్ రెడ్డి సార్ గారు. కావున ఈరోజు సార్ గారికి ఏపీపీగా పదవీ బాధ్యతలు తీసుకోవడము చాలా సంతోషదగ్గ విషయం. కాబట్టి మనందరం కూడా మనందరి సమక్షంలో సార్ గారిని ఒక చిన్న సత్కారంతో సత్కరిద్దామని ఇక్కడ మనందరం కూడా సమావేశమైనాము. మరి ఈ యొక్క సమావేశానికి అతిథులుగా వచ్చేసినటువంటి మిత్రులు మన క్రిస్టియన్ జేఏసీ జానయ్య అంటే తెలుగు రాష్ట్రాల ప్రధాన కార్యదర్శి, మరి అదేవిధంగా మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదికకు జిల్లా గౌరవ అధ్యక్షులుగా కూడా ఉన్నారు. మరి వారు కూడా వారి మాటలను.
రీతిగా ప్రభుత్వం ద్వారా ప్రజాసేవలో ప్రజల పక్షాన పనిచేయడానికి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించబడినటువంటి రాజేష్ రెడ్డి సార్ గారికి గౌరవ అధ్యక్షులకును, మరి అదే రీతిగా ప్రజాస్వామ్య పరిరక్షణ కమిటీ మరి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కమిటీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పాస్టర్ జానయ్య మన్యం, క్రిస్టియన్ జేఏసీ తెలుగు ఉభయ రాష్ట్రాల వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, అదే రీతిగా నంద్యాల జిల్లా ప్రజాస్వామ్య పరిరక్షణ గౌరవ అధ్యక్షులుగా కూడా కొనసాగడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాం. మరి చాలా సంతోషం మన మధ్యన ఉన్న రాజేష్ రెడ్డి సార్ గారి గురించి మన ఆకుమల్ల రహీం సార్ గారు చెప్పడము. ఎందుకంటే బాధితుల పక్షాన వాదించడానికి జడ్జి గారి దగ్గర మనం ఎవరు మాట్లాడడానికి ఉండదు. మాట్లాడాలి అంటే మరి బాధితుల పక్షాన మాట్లాడడానికి లాయర్స్ మాత్రమే మాట్లాడతారు. ఒకవైపున పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు, ఇంకొక వైపున నిందితులు పెట్టుకున్న లాయర్స్ ఉంటారు. ఒక న్యాయం జరగాలంటే ఆ వాదనలో మరి దిట్టైనటువంటి వారు, అన్ని శిక్షలు తెలిసిన వారు, రాజ్యాంగ అవపోషణ పొందిన వారు ఉన్నప్పుడు సమాజానికి మేలు జరుగుతుంది. అంత మాత్రమే కాకుండా నేటి పరిస్థితులలో ఇలాంటి ప్రజాసేవ గుణం కలిగినటువంటి రాజేష్ రెడ్డి సార్ లాంటి వారు మరి సమాజంలో ఉండడం అనేది ఇలాంటి పౌర సంఘాలకు, ప్రజాస్వామ్య వ్యవస్థకు కూడా ఎంతో ఉపకారంగా ఉంటూ ఉంది. కాబట్టి వారిని సన్మానించడానికి మరి ఈ అవకాశాన్ని కలిగి ఉపకారిగా సహకారిగా ఉంటూ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా వారికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి అనేక మంది ప్రజలకు మేలు చేసే వ్యక్తిగా ముందు కొనసాగి దీర్ఘాయుష్మంతులుగా ఉండాలని కోరుకుంటూ దేవుడు వారిని ఆశీర్వదించునుగాక. ఆమేన్.
సభ్యులందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు రాజేష్ రెడ్డి సార్ గారికి సన్మాన కార్యక్రమానికి వచ్చేసినటువంటి మీ అందరికీ ముఖ్యంగా మేము తెలియజేసేది ఏమంటగా, పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే గవర్నమెంట్ తరఫున లాయర్గా ఉంటారు. పేదలకు అన్యాయం జరగకుండా న్యాయం జరగడం కోసము గవర్నమెంట్ నియమించినటువంటి న్యాయవాది. ఎందుకంటే ఒక కోర్టులో న్యాయవాది వాదించాలంటే డబ్బుతో కూడుకున్న పని. అలాంటి డబ్బు లేని పేదవారికి న్యాయం జరగడానికి గవర్నమెంట్ వారు ఒక లాయర్ని నియమిస్తారు. ఆ లాయర్ ద్వారా మాలాంటి పేదవారు, మాలాంటి చిన్న చిన్న వ్యాపారస్తులు మాకు ఏదైనా అన్యాయం జరిగితే మాకు న్యాయం చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఇలాంటి న్యాయవాదిని నియమించినందుకు గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా చిన్న వ్యాపార సంక్షేమ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
తోటి సభ్యులందరికీ నా నమస్కారములు. లాయర్ల దగ్గరికి వెళ్ళాలంటే ఫీజులు అది ఇదని కొంతమంది నాలకాని వాళ్ళు కొంచెం భయపడతారు. కానీ మన సార్ గారు ఇక్కడ మన ఐక్యవేదికలో ఇంతకుముందు ఒక సభ్యులుగా పనిచేసినారని తెలిసినప్పుడు, ఒక ఇక్కడికి పనిచేసినారంటేనే ఏ ప్రతిఫలం ఆశించకుండా ఒక సమాజం కోసం ఆలోచించి చేసేవాళ్ళు అని అందరికీ తెలుసు. ఇక్కడ పనిచేసిన సార్ గారికి సమాజానికి ఏదైనా చేయడానికి ముందుకు వస్తారని అటువంటి వాళ్ళు ఇక్కడికి ఏపీపీగా సెలక్షన్ అయినందుకు సార్ కంగ్రాచులేషన్ సార్. మీకు మా ఐక్యవేదిక తరపు నుంచి సన్మానం చేయడం మా అదృష్టంగా కూడా భావిస్తున్నాము.
చాలాసార్లు చీఫ్ గెస్ట్గా పిలిచి నాతో మీటింగ్స్ చెప్పించారు రహీం గారు. అంటే ఏదైనా సరే సబ్జెక్ట్ వచ్చేసేసి కాన్స్టిట్యూషన్ లా మీరు చేసేదంతా మీ నుంచి మీ మీ ఐక్యవేదికలు ఉండేదే మొత్తం చట్టం, అది మిగతాదంతా ఏం లేదు. ప్రజల హక్కులకు భంగం వాటిల్లితే తీసుకోవాల్సిన చర్యలే ఉండేది కాన్స్టిట్యూన్సీ. రాజ్యాంగంలో మనకి ఎన్ని విధులు ఇచ్చినాడో అన్ని హక్కులు ఇచ్చినాడు. మన హక్కులకు భంగం కలిగితే మన హక్కు అనేది ఎలా ఉంటుంది, వేరే వాళ్ళ హక్కుకు భంగం కలగనీయకుండా చేసుకోవాలి. ఇంకా ఇవన్నీ హైకోర్టు సుప్రీంకోర్టు అన్నీ మీరు ఎప్పుడు మీటింగ్లో చెప్పేటివి, మీకు చెప్పే అవసరం లేదు. మీరు మాకంటే కూడా ఈ విషయాలలో ఇంటెలిజెంట్లు అందరూ. మిగతా మెంబర్స్ ఉన్నారు, మిగతా కొత్త కొత్త మెంబర్స్ ఉన్నారు. ఎప్పుడన్నా మళ్ళీ నిదానంగా తీరికగా చూసుకుందాం. గతంలో చేసినట్లుగా బాధితుల తరఫున పోలీస్ స్టేషన్లో పోయి చేయనీకి లేదు. విక్టిమ్స్కి ఏదైనా అనుకూలమైతే చేయాలి, కానీ ఇప్పుడు బాధితుల తరఫున మాత్రమే గవర్నమెంట్ ఎవరైతే దెబ్బతిన్నారో, ఎవరైతే వ్యక్తులు చనిపోయినారో చనిపోయిన వాళ్ళ తరఫున, బాధితుల తరఫున, ముద్దాయిల తరఫున కాదు చేయనీకి ప్రాసిక్యూషన్. చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఇంతకుముందు గతంలో కూడా ఒక 2 సార్లు వచ్చినా కానీ సమావేశాలకు ఈరోజు సన్మానం చేయించుకోవడానికి మీ దగ్గరికి మీ పిలుపు అనుకుని రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను పిలిచినందుకు మీకు అందరికీ సత్కరించినందుకు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సమయం అతీతమైంది కానీ కరెక్ట్గా గవర్నమెంట్ పాలనలో ఉన్నా కాబట్టి కంపల్సరీ పోయి నేను సంతకం పెట్టే సమయం అయింది, త్వరగా బయలుదేరుతాను.